సాగర్ థర్డ్ రౌండ్కి సెలెక్ట్ కావడంతో తన్మయ్ అవమానంగా ఫీలవుతాడు. అందుకే సాగర్ను పర్సనల్గా దెబ్బతీయడానికి తన్మయ్ అఖిల మనసులో అనుమానం క్రియేట్ చేయాలనుకుంటాడు. కాని అఖిల తన్మయ్ మాటలు నమ్మకపోవడంతో ఇక చేసేదేమీ లేక తన్మయ్ సైలెంట్ అయిపోతాడు. అయితే సాగర్ ఆల్కమీ ఛాలెంజ్ విజేతగా నిలిచిన తర్వాత అతనికి ఒక ప్రత్యేకమైన లేఖ వస్తుంది. అందులో మూడవ రౌండు పరీక్ష కేవలం మీకు మాత్రమే అని రాసి ఉంటుంది. సాగర్కు ఆశ్చర్యం కలుగుతుంది. మరుసటి రోజు అతను ఆ లేఖలో పేర్కొన్న ఒక పాత ల్యాబ్కి వెళ్తాడు. ఆ గదిలో కేవలం ఒక పాత టేబుల్, కొన్ని మట్టి పాత్రలు, ఒక చిన్న అలమరా మాత్రమే ఉంటాయి. అక్కడ ప్రిన్సిపల్, జడ్జిలు మాత్రమే ఉంటారు. వాతావరణం చాలా నిశ్శబ్దంగా, గంభీరంగా ఉంటుంది. సాగర్, ఈ మూడవ రౌండ్ కేవలం నైపుణ్యాన్ని పరీక్షించడానికి కాదు. ఇది మీ అంతరాత్మను, మీ లక్షణాలను పరీక్షించడానికి. విజేతను ఈ పరీక్షలో మాత్రమే నిర్ణయిస్తాం అని ప్రిన్సిపల్ గంభీరంగా చెప్తాడు. కానీ సార్, థర్డ్ రౌండ్ ఎందుకు ఇలా రహస్యంగా జరుపుతున్నారు? ఏదైనా సమస్య ఉందా అని సాగర్ ప్రిన్సిపల్ని అడుగుతాడు. అలా ఏం లేదు సాగర్, నీ పిల్ ప్రాసెస్ మాకు చాలా బాగా నచ్చింది. నీ స్కిల్ టెస్ట్ చేయడానికి నీకు సపరేట్గా పెడుతున్నామని ప్రిన్సిపల్ చెప్తాడు. జడ్జిలు సాగర్కి ఒక చిన్న సీడిస్తారు. అది చాలా సాధారణంగా కనిపిస్తుంది. దీన్ని ఉపయోగించి ఒక వికాస బిల్ తయారు చేయాలి. ఇది చాలా అరుదైనది, శక్తివంతమైనది. మీలోని నిజాయితీ, పవిత్రత మాత్రమే ఈ పిల్ తయారు చేయగలవు అని జడ్జిల్లో ఒకరు సాగర్కు వివరిస్తారు. సాగర్ తన మనసులో ఉన్న భయాన్ని వదిలేసి ఆ సీడ్ను తీసుకుంటాడు. అతను తన చేతిలో ఉన్న ఆ సీడ్ను జాగ్రత్తగా పరిశీలిస్తాడు. అతను కళ్లను మూసుకుంటాడు. అతని మనసులో ఒక కొత్త శక్తి, ధైర్యం కనిపిస్తాయి. సాగర్ తన చేతిలో ఉన్న సీడ్ను మట్టి పాత్రలో ఉంచుతాడు. అతను ఆ సీడ్ను మెత్తగా రుద్దకుండా తన చేతితో దానిని తాకుతాడు. అతని చేతిలోని శక్తి సీడ్లోకి ప్రవేశిస్తుంది. సీడ్ మెరుస్తుంది. అది ఒక బంగారు రంగు ద్రవంగా మారుతుంది. ఇది అతని మనసులోని పవిత్రతకు నిదర్శనం. ఇది ఒక అద్భుతం. ఇతను చాలా శక్తివంతమైన ఆల్కమిస్ట్ అని జడ్జిల్లో మరొకరనుకుంటారు. సాగర్ ఆ బంగారు రంగు ద్రవానికి కొన్ని ఆకుపచ్చరంగు ఆకులను కలుపుతాడు. అతను వాటిని కూడా తన చేతులతో తాకుతాడు. ఆకుపచ్చరంగు ఆకులు ఒక మాయాధూళిగా మారతాయి. ఆ తరువాత అతను తన మనసులోని ప్రేమను, ధైర్యాన్ని అందులో కలుపుతాడు. ఆ ద్రవం ఒక నీలిరంగులోకి మారుతుంది. ఇది అతని అంతరాత్మలోని శక్తికి నిదర్శనం. చివరిగా సాగర్ ఆ ద్రవాన్ని ఒక చిన్న అచ్చులో పోస్తాడు. అది ఒక చిన్న తెల్లని పిల్లాగా మారుతుంది.
ఆ పిల్ నుంచి ఒక పవిత్రమైన శాంతమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు గది అంతా నిండిపోతుంది. జడ్జిలు ఆ పిల్ చూసి చాలా ఆశ్చర్యపోతారు. జడ్జిలు సాగర్ పిల్ను పరిశీలిస్తారు. వారు దాన్ని పరిశీలించి చాలా ఆశ్చర్యపోతారు. పిల్ కేవలం శక్తివంతంగా ఉండటమే కాదు, అందులో ఒక పవిత్రమైన శక్తి కూడా కనిపిస్తుంది. జడ్జిలు సాగర్కు అభినందనలు చెప్తారు. ప్రిన్సిపల్ సాగర్ దగ్గరికి వచ్చి, చాలా టాలెంటుంది సాగర్, కీప్ it up అని అంటాడు. అలాగే ఆల్కమీ ఛాలెంజ్ వివరాలు నీకు హేమా మేడం చెప్తారు అని ప్రిన్సిపల్ అంటాడు. ఓకే సార్ అని సాగర్ అంటాడు. ఎంతో ఆనందంగా సాగర్ ఆ విషయాలను మురారీ, నీరజాలకు చెప్తాడు. తను తయారు చేసిన పిల్, జడ్జిల రియాక్షన్ అంతా వాళ్ళిద్దరికీ చెప్తాడు సాగర్. సాగర్ మాటలు విని వాళ్లు కూడా ఫుల్ హ్యాపీగా ఫీలవుతారు. అంతే సంతోషంతో సాగర్ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్లిన సాగర్కు అఖిల తన రూంలో డల్గా కూర్చుని ఉండటం గమనిస్తాడు. అఖిల మనసులో చాలా బాధగా, గందరగోళంగా ఉంటుంది. సాగర్ లోపలికి వస్తాడు. అతను చాలా నెమ్మదిగా, ప్రేమగా అఖిల దగ్గరికి వెళ్తాడు. అఖిల, ఎందుకు అంత డల్గా ఉన్నావు? ఏమైంది అని అడుగుతాడు సాగర్. అఖిల సాగర్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆమె మాట్లాడ్డానికి చాలా కష్టపడుతుంది. నాకు నాకేమీ అర్థం కావడం లేదు. నువ్వు నాతో టైం స్పెండ్ చేయట్లేదు. నా నుంచి దూరంగా ఉంటున్నావు. నీరజతోనే ఎక్కువ సమయం గడుపుతున్నావని నాకు తెలిసింది. నువ్వు నన్ను మోసం చేస్తున్నావని నాకనిపించింది అని అఖిల వణుకుతున్న గొంతుతో అంటుంది.
సాగర్ అఖిల చేతులను పట్టుకుని ఆమె కళ్లలోకి చూస్తాడు. అతని కళ్లలో ప్రేమ, నిజాయితీ కనిపిస్తాయి. అఖిల, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీరజ నా జీవితంలో కేవలం ఒక మంచి స్నేహితురాలు. ఈ సమస్యలన్నిటినీ నేను, నీరజ, మురారి కలిసి పోరాడాం. మేమొక జట్టుగా పనిచేశాం. అంతే అని సాగర్ చెప్తాడు. సాగర్ ఆల్కమీ ఛాలెంజ్ గురించి, తను జ్ఞాపకశక్తిని కోల్పోవడం గురించి, నీరజ మురారీలు ఎలా సహాయం చేశారో, హేమా మేడమిచ్చిన డైమండ్ ఫ్లవర్ పిల్ గురించి అన్నీ వివరంగా చెప్తాడు. నేను నా జ్ఞాపకశక్తిని కోల్పోయినప్పుడు నేను చాలా నిరాశగా ఉన్నాను. ఆ సమయంలో నీరజ మురారీలు నాకు సహాయం చేశారు. వారు నాకోసం డైమండ్ ఫ్లవర్ పిల్ తీసుకొచ్చారు. ఆ పిల్ తీసుకున్న తర్వాతే నాకు జ్ఞాపకశక్తి తిరిగి వచ్చింది. నేను పోటీలో గెలవగలిగాను. ఈ సమస్యలన్నీ నా జీవితంలో వచ్చాయి. ఈ సమయంలో నీరజ మురారీలు నా పక్కనున్నారు. అఖిల, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అని సాగర్ చాలా స్పష్టంగా చెప్తాడు.
సాగర్ మాటలు అఖిలకు చాలా ధైర్యాన్నిస్తాయి. ఆమె మనసులో ఉన్న అనుమానాలు తొలగిపోతాయి. సాగర్, నేను నిన్ను నమ్మను అని కాదు. నాకు నా మనసులో ఉన్న భయాల వల్ల అలా ప్రవర్తించాను. నన్ను క్షమించు అని అఖిల బాధతో అంటుంది. అఖిల సాగర్ను కౌగిలించుకుంటుంది. సాగర్ ఆమెను ఓదార్చడానికి ప్రయత్నిస్తాడు. వారిద్దరి మధ్య ఉన్న ప్రేమ, నమ్మకం మరింత బలపడతాయి. అఖిల సాగర్పై తన నమ్మకాన్ని పూర్తిగా పునరుద్ధరించుకుంటుంది. మరుసటి రోజు ప్రొద్దున్నే తొమ్మిది గంటల సమయం. ప్రిన్సిపల్ తన ఆఫీస్లో హేమా మేడం కోసం ఎదురుచూస్తుంటాడు. హేమ లోపలికి వస్తుంది. ఆమె చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. హేమా, రండి, కూచోండి. సాగర్ను మనం ఆల్కమీ ఛాలెంజ్కి ఎంపిక చేశాం. అతని పిల్ ప్రాసెస్ అద్భుతంగా ఉంది. అలాంటి ప్యూరిటీని నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు అని ప్రిన్సిపల్ అంటాడు. ప్రిన్సిపల్ మాటలు హేమకు ఆశ్చర్యం కలిగిస్తాయి. కాని ఆమె వెంటనే తేరుకుంటుంది. సర్, నాకు తెలుసు, సాగర్ చాలా టాలెంటెడ్. కాని అతని నాలెడ్జ్ చాలా తక్కువ. అతను ఇంకా చాలా నేర్చుకోవాలి. అందుకే నేను అతన్ని నా అసిస్టెంట్గా తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాను. అతని పక్కన నేను ఉంటే అతను చాలా నేర్చుకోవచ్చు అని హేమ అంటుంది. నిజమే, సాగర్కి ఇంకా పూర్తిస్థాయి నైపుణ్యం లేదు. కాని అతనిలో ఉన్న నిబద్ధత, నిష్కపటత్వం చాలా గొప్పవి. మీరు చెప్పినట్లుగా మీ పక్కన ఉంటే అతను చాలా నేర్చుకుంటాడు. ఓకే, అలాగే తీసుకెళ్లండి అని ప్రిన్సిపల్ చెప్తాడు. ఆమె ప్రిన్సిపల్కు ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత హేమ క్లాస్ రూంలోకి వస్తుంది. ఆమె ముఖం చాలా గంభీరంగా ఉంటుంది. ఆమె తన చెప్పాల్సిన పాఠం ముగిసిన తర్వాత విద్యార్థులందర్నీ బయటకు పంపిస్తుంది. సాగర్ను మాత్రమే అక్కడే ఉండమని చెప్తుంది. సాగర్, ఆల్కమీ ఛాలెంజ్ గురించి నీకు ఒకసారి చెప్పాను, గుర్తుందా అని అడుగుతుంది హేమ. గుర్తుంది మేడం, ఆల్కమీ ఛాలెంజ్లో గెలిస్తే కొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి అని చెప్పారు అని అంటాడు సాగర్. ఆల్కమీ ఛాలెంజ్ అనేది చాలా పెద్ద విషయం. అది ప్రపంచస్థాయి పోటీ. నేను నిన్ను అందులో నా అసిస్టెంట్గా తీసుకెళ్లాలని అనుకుంటున్నాను అని చెప్పాను కదా, అదే విషయం ప్రిన్సిపల్కి కూడా చెప్పాను, అయినా యాక్సెప్ట్ చేశారు అని హేమ చిరునవ్వుతో చెప్తుంది. ఆ విషయానికి సాగర్ చాలా సంతోషపడతాడు. అతని కళ్లల్లో ఆనందం కనిపిస్తుంది. Thank you madam అని సాగర్ ఉత్సాహంగా అంటాడు. ఇది నీకు ఒక గొప్ప అవకాశం. కాని ఈ విషయం ప్రస్తుతానికి ఎవ్వరికీ చెప్పకు. పోటీ గురించి, దాని నిబంధనల గురించి నేను నీకు తరువాత అప్డేట్ ఇస్తాను అని హేమ అంటుంది.
ఓకే అని సాగర్ చెప్తాడు. హేమ మాటలు సాగర్కి కొంత గందరగోళం కలిగిస్తాయి. కాని అతను ఆమె మాటను నమ్ముతాడు. సాగర్ తన సంతోషాన్ని, ఉత్సాహాన్ని తన స్నేహితులతో పంచుకోవాలని అనుకుంటాడు. అందుకే కేవలం మురారీకి మాత్రమే ఈ విషయాన్ని చెప్తాడు సాగర్. సాగర్ ఆల్కమీ ఛాలెంజ్కి వెళ్తాడా? ఆల్కమీ ఛాలెంజ్కి వెళ్తే సాగర్, హేమ గెలుస్తారా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.